సావధాన్. Office cordon search complete sir. Thirty bikes plus ఒక ఆటో విశ్రామ్ కూడా బయటకు
కొంచెంలాగా వచ్చింది సార్.
ఆహా.
ఆ ఆటో కూడా అక్కడ.
దేనికి రికార్డ్ లేదు. వాళ్ళందరూ రికార్డు తెచ్చుకున్న వాళ్ళు ఇప్పుడు బయట ఉన్నారు సార్.
ఉమ్.
ఏమన్నా వెరిఫై చేస్తే
క్వాంటిటీ కోసం ఎక్కువ పెట్టలేదు కదా.
నిజంగా ఇది లేవు సార్. యాక్చువల్గా open place ganja, not only bike sir, ganja ఏమన్నా ఖాళీ ప్లేసుల్లో గాంజా కానీ క్రాకర్స్ కానీ ఎక్స్ప్లోజివ్స్ కానీ డౌట్ఫుల్ పర్సన్ ఉన్నా కానీ వెరిఫై చేయించాం సార్.
um. ఉమ్. ఉమ్. నంబర్ ఉందా అదింది? ఉమ్.
ఒక రెండు మూడు హౌసెస్ కూడా డౌట్ఫుల్ పర్సన్స్ని వెరిఫై చేయించాం వాళ్ళ ఆధార్ కార్డులు అవి.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
Not only bikes, cordon సర్చ్లో all illegal activities including suspect persons కూడా.
um. ఓకే.
ఇప్పుడు మొన్న బైక్స్ అఫెండర్స్ ఉన్నారు సార్, వాడి ఇల్లు సెర్చ్ చేసాం వాడి అదే
ఉమ్. అవునవును. ఉమ్. ఉమ్. ఏమైనా దొరికిందా? ఓకే. ఈరోజు గౌరవ డీజీపీ గారి ఆదేశాల మేరకు, మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు machilipatnamలో ఎనీ కాంట్రా కానీ ఎన్డీపీఎస్ మెటీరియల్ కానీ ఉందా, ఇల్లీగల్ వెపన్స్ ఏవైనా ఉన్నాయా, దాంతోపాటు సస్పెక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చెక్ చేయటం, యాజ్ వెల్ యాజ్ ఈ స్టోలెన్ ప్రాపర్టీ కానీ అన్ఐడెంటిఫైడ్ ప్రాపర్టీ కానీ ఏదైనా ఉందా అనే దీంతో ఇనకుదురుపేటలోని ఒగిస్పేటలో కార్డినెన్స్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. దీనిలో మొత్తం ముగ్గురు సిఐస్ అండ్ సుమారుగా seven to eight members S Is, fifty five members staff పాల్గొని ఉదయం ఐదింటి నుంచి ఇంటింటికి సోదా చేసి ఎవరెవరు ఉంటున్నారు, ఎనీ సస్పెక్ట్ పర్సన్ ఉన్నారా, ఎనీ కాంట్రా ఉందా, ఇల్లీగల్ వెపన్స్ ఉన్నాయా, ఇవన్నీ వెరిఫై చేయడం జరిగింది. దీనిలో భాగంగా ముప్పై వెహికల్స్, బైక్స్, ఒక ఆటో ఏవైతే డాక్యుమెంట్స్ కరెక్ట్గా లేవో మాకు సస్పిషన్ ఉందో వాటన్నింటినీ సీజ్ చేసి తీసుకురావడం జరిగింది. ఇటువంటిది ఈ కార్యక్రమము డీజీ గారి ఆదేశాల మేరకు ఇంకా రెగ్యులర్గా జరుగుతుంది. సో machilipatnamలో ఎవరైనా కానీ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటే వాళ్ళందరికీ మేము చెప్తున్నాము, మీరు ఎటువంటిది ఈ కాంట్రా కానీ ఇల్లీగల్ వెపన్స్ కానీ మీ ఇంట్లో ఉన్నా కానీ ఏదో ఒక రోజు సీజ్ చేయడం జరుగుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ రెంటల్ ఇచ్చే వాళ్ళకు కూడా వాళ్ళని కొంచెం వెరిఫై చేసుకోండి, ఆధార్ వెరిఫై చేసుకోండి. వేరే రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళ ఆధార్ వెరిఫై చేసుకొని ఆ ఇంటిమేషన్ మన పోలీస్ స్టేషన్ కూడా ఇస్తే మనం మానిటర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. Thank you.